హాయ్ ఫ్రెండ్స్, ఇది సల్దొండ నరసింహ టెంపుల్. ఇక్కడ బాగా ఫేమస్. ప్రతి శనివారం శనివారం జనాలు భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఏటలు కోసుకుంటారు, చికెన్ ఉంటుంది, చికెను మటన్ కానీ ఏమి కానీ తింటారు. ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్ కాబట్టి ఇది 3 మండలాల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. చింతపల్లి మండలం మధ్య, మరుగుడం మండలం మధ్య, నాంపల్లి మండలానికి సంబంధించింది. ఇక్కడ జనాలు గిట్ట బాగా వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుంటారు ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఏ కోరికలు ఉన్నా గానీ ఈ స్వామి తీర్స్తారని అప్పటి నుంచి అయినా గానీ ఎప్పటి నుంచో జమానా నుంచి ఉన్నది టెంపుల్. బాగా ఫేమస్ అయిన టెంపుల్ కాబట్టి ఎవరైనా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు. వాళ్ళ కోరికలు ఏమున్నా తీరుతాయని ప్రతి భక్తుడు ఇక్కడ మొక్కొని వెళ్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా బండ్లు వస్తుంటాయి, రష్ బాగా ఉంటుంటది.